Hi friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో నేను మీకు చెప్పబోయే సమాచారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి చాలా చాలా ముఖ్యమైన అప్డేట్ అండి. దయచేసి ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇది మీ కుటుంబ భవిష్యత్తుకు, రాబోయే ప్రభుత్వ పథకాలకు చాలా కీలకమైనది. Unified Family Survey అంటే ఏమిటి? మన రాష్ట్ర ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయాల ద్వారా Unified Family Survey అనే ఒక పెద్ద సర్వే నిర్వహిస్తుంది. ఈ సర్వేను గ్రామ లేదా వార్డు సచివాలయ సిబ్బంది ఇంటింటికి వచ్చి ప్రత్యక్షంగా చేస్తున్నారు. ఈ సర్వేతో పాటు citizen eKYC, WhatsApp governance, unified family survey మొత్తం మూడు సర్వేలు ఒకేసారి జరుగుతున్నాయి. అందుకే ప్రతి ఒక్కరూ ఇంట్లో అందుబాటులో ఉండి మీ వివరాలు ఉన్నది ఉన్నట్టుగా కరెక్ట్గా చెప్పడం చాలా అవసరం. ఇప్పుడు నేను మీకు లైవ్లో యాప్ ఎలా ఉంటుంది చూపిస్తాను. కానీ వ్యక్తిగత వివరాలు బయటకు కనిపించకుండా ఉండేందుకు బ్లర్ చేసి మాత్రమే చూపిస్తాను. సిబ్బంది యొక్క ఆధార్ నంబర్, క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్ అవుతారు. లాగిన్ అయిన తర్వాత వారికి అసైన్ చేసిన క్లస్టర్లు మాత్రమే కనిపిస్తాయి. ఉదాహరణకు ఒక వెల్ఫేర్ అసిస్టెంట్కు క్లస్టర్ వన్, క్లస్టర్ టూలు మాత్రమే ఆయనకు కనిపిస్తాయి. హౌస్ హోల్డ్ డీటెయిల్స్ ఎలా ఉంటాయి? క్లస్టర్ ఓపెన్ చేసిన తర్వాత అందులో ఉన్న అన్ని కుటుంబాలు, హౌస్ హోల్డ్స్ కనిపిస్తాయి. ఒక క్లస్టర్లో యాభై కుటుంబాలు లేదా డెబ్బై కుటుంబాలు ఉండొచ్చు. పేరు ద్వారా కూడా సెర్చ్ చేసే ఆప్షన్ ఉంటుంది. దాంతో సరైన కుటుంబాన్ని త్వరగా గుర్తించవచ్చు. కుటుంబ సభ్యుల వివరాలు ఒక కుటుంబాన్ని ఓపెన్ చేసిన తర్వాత హౌస్ హోల్డ్ మెంబర్స్ డీటెయిల్స్ కనిపిస్తూ ఉంటాయి. ఒకవేళ కుటుంబంలో ఒక్కరే ఉండి ఆ వ్యక్తి మరణించి ఉంటే హౌస్ హోల్డ్ ఎగ్జిట్ నో అని పెట్టి డైడ్ అని సెలెక్ట్ చేసి ఆ కుటుంబాన్ని క్లోజ్ చేస్తారు. Basic profile, social profile, education and skilling, livelihood లేదా ఎంప్లాయ్మెంట్. బేసిక్ ప్రొఫైల్లో ఇక్కడ ఆధార్ నెంబర్, పేరు, లింగం, పుట్టిన తేదీ ఇవన్నీ ముందే ప్రీ పాపులేటెడ్గా వస్తాయి. ఇవి పాత జిఎస్డబ్ల్యూఎస్ డేటా నుంచి తీసుకున్నారు. ఏదైనా తప్పు ఉంటే ఎడిట్ ఆప్షన్ ద్వారా ఈకేవైసీ చేసి సరిచేయవచ్చు. అలాగే మొబైల్ నంబర్, ఎంతకాలంగా ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్నారు, మ్యారిటల్ స్టేటస్ ఏంటి, ఇవన్నీ అడుగుతారు. ఇక సోషల్ ప్రొఫైల్లో కులం ఎస్సీనా, ఎస్టీనా, బీసీనా, ఓసీనా అనేది అడుగుతారు. అవసరమైతే డాక్యుమెంట్ కూడా అప్లోడ్ చేయాలి. ఎడ్యుకేషన్ అండ్ స్కిల్లింగ్లో ఇది చాలా ముఖ్యమైన భాగం. ప్రస్తుతం చదువుతున్నారా, ఏ కోర్స్ చదువుతున్నారు, స్కూల్ లేదా డిగ్రీ లేదా పీజీ వివరాలు, స్కిల్ ట్రైనింగ్ తీసుకున్నారా, అంగన్వాడీ నుంచి పిహెచ్డి వరకు అన్ని ఆప్షన్లు ఉంటాయి.
ఇక లైవ్లీహుడ్ మరియు ఎంప్లాయ్మెంట్లో ఇక్కడ మీరు ఏం పని చేస్తున్నారు, గవర్నమెంట్ ఉద్యోగమా, ప్రైవేట్ ఉద్యోగమా, స్వయం ఉపాధా అని అడుగుతారు. మీ ఆదాయం ఉంటే అమౌంట్ కూడా ఎంటర్ చేయాలి. హౌస్ హోల్డ్ ఫైనల్ డీటెయిల్స్, చివరిగా ఇల్లు ఉందా, టాయిలెట్ ఉందా, కరెంట్ మరియు నీరు ఉన్నాయా, ఆస్తులు ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ అడుగుతారు. అథెంటికేషన్ మరియు సబ్మిషన్, అన్ని వివరాలు పూర్తయ్యాక కుటుంబంలోని పద్దెనిమిదేళ్ల పైబడిన వ్యక్తి బయోమెట్రిక్ లేదా ఓటీపీ లేదా ఫేస్ అథెంటికేషన్ వేస్తారు. తర్వాత సచివాలయ సిబ్బంది కూడా అథెంటికేషన్ చేసి ఫైనల్గా సబ్మిట్ చేస్తారు. ఈ సర్వే ఎందుకు చేస్తున్నారంటే రాబోయే రోజుల్లో సంక్షేమ పథకాలు, అర్హతలు, అనర్హతలు సరిగ్గా నిర్ణయించేందుకు ఈ డేటా చాలా కీలకం. అందుకే ఒక చిన్న తప్పు కూడా చేయకుండా కరెక్ట్ డీటెయిల్స్ ఇవ్వండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే వీడియోని లైక్ చేయండి, కనీసం పది మందికి షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ బాగుండాలి, అందరూ మంచిగా ఉండాలి. ధన్యవాదాలు.